అంతే. ఇదే నేర్చుకో. నీ చిన్నప్పటి నుంచి చూస్తున్న ఈ దొంగ భక్తిని, వ్యక్తులకు పూజించడం, వ్యవస్థను నాశనం చేసేయడం. మనకి చాలా గౌరవం ఇస్తారండి. చెప్పిన మాట చెప్పిన పని చేయరండి. నీ తప్పకుండా ఎవరు వృత్తి వారు చేయండి అమ్మా, మీరు మాకు ఎవరికి దండాలు పెట్టక్కల. మీ వృత్తి ధర్మం మీరు సక్రమంగా చేయండి. మీరు ఉద్యోగి సక్రమంగా పనిచేయండి, 9 to 5, లంచం తీసుకోకండి. అదే నాకు మీరు ఇచ్చే కట్నం. మా ఇంటికి రండి, మీకు సన్మానం చేస్తాం, మేము ఏం చేసినా మీరు అడగండి, ఏమైనా ఉపాయం ఉంటే చెప్పండి. ఇదే జరుగుతున్న భాగవతం అంతా. నిజంగా నీతుల వల్ల బాగుపడితే ఎప్పుడూ బాగుపడాలి. మనం ఇప్పటికీ ఏమనుకుంటామంటే ఆ చెప్పే ఆయన గౌరవిస్తే చాలు, మనం చేయకపోయినా పర్వాలేదు. ధృతరాష్ట్రుడు అంతే చేశాడు, విదురుడికి పట్టాభిషేకం చేశాడు, ఒక మాట వినలేదు, చేయలేదు. మనం ఆయన కళ్ళు లేని ధృతరాష్ట్రుడు, మనం కళ్ళు ఉండి తయారయ్యాం. అక్కడే మార్పు రావాలి సమాజంలో. ఊరికే దండాలు పెట్టేసి పాలలో నీళ్ళు కలిపేస్తే ఎలాగ? నాకు అప్పుడు ఇప్పుడు ప్యాకెట్ పాలు చూస్తుంటే ఏమనిపిస్తుంది అంటే మా ఇజులోతరావమ్మ చాలా నయమనిపించింది. ఎందుకంటే అదేదో మా అమ్మ నాలుగు తిట్టు తిడితే వారానికి ఒకసారైనా ఆదివారనైనా పరిశుద్ధమైన పాలు పట్టుకొచ్చింది, బాగుంటుంది. ఏకాదశి కొన్ని ఉంటాయి నమ్మకాలు, ఏదో వారానికి. ఇప్పుడు ఆ నమ్మకం కూడా లేదు కదా ఎక్కడ, ఎందుకంటే వీళ్ళకంటే అదే నయం. ఊరికే దేవతలకు దండాలు పెట్టడం గౌరవించడం కాదు, మనం ఏం చేస్తున్నాం చూసుకోవాలి కదా. ధర్మంగా ఉండనప్పుడు దేవుడు ఎందుకు పని లేక, అదే లెక్క ఇక్కడ. అందుకోసం చెబుతున్నాను ఆయన, ఇలా కాదు పండకుండా కోసం కార్యసిద్ధి అంతేనే, ఆగాలి ఆగాలి ఆగాలి.